స్వాగతం, సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. Shri Valmiki విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము 78వ సర్గ. దశరథ మహారాజు కర్మకాండలు అన్నీ పూర్తి అయ్యాయి. తదుపరి కార్యక్రమం గురించి ఆలోచిస్తున్నాడు భరతుడు. ఎందుకంటే ప్రస్తుతము అయోధ్యకు రాజు లేడు. రాజు లేకుండా రాజ్యము ఉండకూడదు. అందుకని వెంటనే భరతుడు పట్టాభిషిక్తుడు కావాలి. కానీ ముందుగా రాముణ్ణి కలుసుకొని రాముని అనుమతి పొందాలని భరతుడు అనుకుంటున్నాడు. ఆ సమయంలో శత్రుఘ్నుడు భరతుని వద్దకు వచ్చాడు. భరతునితో ఇలా అన్నాడు: భరత, మనము ఇంటలేని సమయంలో ఒక ఆడుది రాముణ్ణి అడవులకు పంపివేసింది. రాముడు తండ్రి మాటను పాటించాడు. లక్ష్మణునికి ఏమైంది? కనీసం లక్ష్మణుడు అయినా దశరథుణ్ణి కట్టడి చేసి ఆ వనవాసమును ఆపవచ్చు కదా. స్త్రీలోలత్వముతో వరములు ఇచ్చిన మహారాజును ముందే కట్టడి చేసినచో వ్యవహారము ఇంత దూరము వచ్చి ఉండేది కాదు. అలా లక్ష్మణుడు ఎందుకు చేయలేదో అర్థం కావడం లేదు అని అన్నాడు శత్రుఘ్నుడు. ఆ సమయంలో ఒంటి నిండా నగలు వేసుకొని కైక దాసీమందరం అటుగా వెళ్తూ ఉంది. ఆమెను చూచాడు శత్రుఘ్నుడు. ఒంటి నిండా నగలు అలంకరించుకున్న మందర శత్రుఘ్నునికి తాళ్లతో కట్టిన ఆడకోతిలాగా కనపడింది. ఈ అనర్థములు అన్నిటికీ మూలము మందర అని అందరికీ తెలుసు. అందుకని ద్వారపాలకుడు మందరను పట్టుకుని శత్రుఘ్ని వద్దకు తీసుకువచ్చారు. శత్రుఘ్న కుమార, ఈమె కైక ఆంతరంగిక దాసి, పేరు మందర. ఈమె రాముని వనవాసమునకు మహారాజు మరణమునకు కారణము. ఈమెను నీ ముందర నిలబెట్టాము. ఈమెను నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి అని అన్నారు. ఆ మాటలు విన్న శత్రుఘ్నునికి కోపం మండిముంటుంది. మా అన్నదమ్ములకు మా మహారాజుకు తీరని అపకారం చేసిన ఈ దాసికి తగిన గుణపాఠము చెబుతాను అని అన్నాడు. ఆ సమయంలో మందరతో వచ్చిన వాళ్ళు శత్రుఘ్నుని కోపం చూచి తలో దిక్కుకు పారిపోయారు. ఈ రోజు మందర శత్రుఘ్నుని చేతిలో చచ్చింది అని అందరూ అనుకున్నారు. కొందరు గబగబా కౌసల్యకు ఈ వార్తగా చెప్పడానికి వెళ్లారు. శత్రుఘ్నుడు మందరను నేల మీద పడేసి ఈడ్చుకుంటూ వచ్చాడు. మక్కువతో మందర అలంకరించుకున్న ఆభరణములు అన్ని నేల మీద చల్లాచెదురుగా పడిపోయాయి. ఇంతలో కైక అక్కడికి వచ్చింది. శత్రుఘ్నుడు మందర మెడ పట్టుకుని తిడుతున్నాడు. కైకకు భయం వేసింది. భరతుని వద్దకు పోయి మందరను కాపాడమని బతిమాలింది. భరతుడు శత్రుఘ్నుని చూచి, శత్రుఘ్న ఆగు, ఎంత అపరాధము చేసినా స్త్రీలను చంపరాదు. కాబట్టి మందరను విడిచిపెట్టు, దాని పాపాన అదే పోతుంది. అంతెందుకు, నాకు వచ్చిన కోపానికి నేను మా తల్లి కైకను చంపి ఉండేవాడిని. కానీ రాముడికి అది ఇష్టం లేదు. అందుకని నా కోపాన్ని దిగమింగుకుని ఊరుకున్నాను. ఈ మందర ఒక దాసి, ఆమె ఏమి చేస్తుంది? ఆమెను క్షమించు అని అన్నాడు భరతుడు. భరతుని మాటలకు శత్రుఘ్నుడు తన కోపాన్ని దిగమింగుకొని మందరను విడిచిపెట్టాడు. మందర కైక పాదాల మీద పడి ఏడుస్తూ ఉంది. కైక ఆమెను ఓదారుస్తూ ఉంది. ఇది వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము 78వ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.